శ్రీకృష్ణుడి యొక్క అవతారమే వ్యాస భగవానుడు, విష్ణువే వ్యాసుడు, వ్యాసుడే విష్ణువు. అటువంటి వ్యాస భగవానుడు ఈ భూమి మీదకి అవతరించి నాలుగు వేదాలని విభజించి ఆయా శిష్యులకి ప్రశిష్యులకి బాధ్యతను అప్పగించి ఆ వేదాలను మనకు అర్థం కాకపోతే శాస్త్రాలను, పురాణాలను, ఇతిహాసాలను మన ముందుకు తీసుకుని వచ్చి భాగవతుల ద్వారా దాన్ని విస్తృతంగా ప్రచారం చేసి మానవ జీవనానికి కావలసినటువంటి చక్కటి విధానాన్ని, మన దినచర్యను దేవుడి చర్యగా చేసుకోవడానికి కావలసినటువంటి ఒక చక్కని చర్యను, మన దినచర్యను దేవుని చర్యగా మార్చుకోవడం అంటే ఏమిటి? మనం చేసే ప్రతి పని కూడా దేవుడి పనే. మనమేమనుకుంటాం, దేవుడి పని వేరుగాను మన పని వేరుగాను ఉందని భ్రమపడుతున్నాం. మనం చేసే ప్రతి పని కూడా సృష్టి కార్యంలో ఆయనతో పాటు ఆయన చిటికన వేలు పట్టుకుని మనం కూడా నడుస్తూ చెరుస్తూ ఉండడమే దేవుని చర్య. ఆ దినచర్యను దేవుని చర్యగా చేసుకోవటం ఎలాగో నేర్పించి మన జీవిత పరమార్థాన్ని ఎలా నెరవేర్చుకోవాలో, మానవ జీవితాన్ని ఏ విధంగా మాధవుడిగా మార్చుకోవాలో మనకు చెప్పినటువంటి వాడు వ్యాస మహర్షి. అటువంటి వ్యాస మహర్షి యొక్క పర్వదినాన్ని ఇవాళ గురు పౌర్ణమిగా చేసుకుంటూ ఎవరైతే వారి వారి యొక్క గురువులను ఆరాధిస్తూ ముఖ్యంగా వ్యాసుడిని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మన అదృష్టవశాత్తు మన ధర్మపురి క్షేత్రంలో మహాసరస్వతి అమ్మవారి యొక్క ప్రక్కనే వేదవ్యాసుడు కూడా ఆ శబ్దవేద అనే ఒక మహాగ్రంథాన్ని, నాలుగు వేదాలు కలిపిన ఒక మహాగ్రంథాన్ని ఆ మహర్షి దగ్గర ప్రతిష్టాపన చేసుకుని ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి భక్తుడు, ముఖ్యంగా ప్రతి విద్యార్థి విద్యార్థినులు, ఇదిగో ఈ వేదాల నుండే మనం నేర్చుకునే సకల విద్యలు, ఆఖరికి నువ్వు విమానాలు కనిపెడుతున్నావన్నా, మిసైల్స్ని నువ్వు ప్రయోగిస్తున్నావన్నా, రాకెట్లను ప్రయోగిస్తున్నావన్నా, సెల్ ఫోన్ని వాళ్ళను కనిపెట్టావన్నా, ఇన్ని రకాలుగా కనిపెట్టబడినటువంటి ఆధునిక విజ్ఞానం అంతా ఈ వేదం నుంచే వచ్చిందనేటటువంటి దాన్ని శాస్త్రజ్ఞులు కూడా ఒప్పుకుంటున్నారు. అందుకనే శ్రీహరికోటలో కూడా వాటిని ప్రయోగించేటప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి పాదాల ముందు పెట్టి వారి ఆశీస్సులు తీసుకుని ప్రయోగిస్తున్నారు. అవునా కాదా? మరి దీనికన్నింటికంటే మూలం ఎవరు? వేదం. అటువంటి వేదాలను విభజించి మనకు అందించింది ఎవరు? వేదవ్యాస మహర్షి. అటువంటి మహర్షిని మనం మర్చిపోయి ముందుగా ఆయనను దర్శనం చేసుకోవడం మానేసి ఎక్కడెక్కడికో మనం వెళుతున్నాం. అందుకని ఆ అదృష్టాన్ని ఇక్కడ కల్పిస్తూ వ్యాస మహర్షిని వారి శిష్యులని కూడా ఇక్కడ ప్రతిష్టాపన చేసి ఆ గ్రంథాన్ని ఒక్కసారి కళ్ళతో చూసి ఈ ఉత్తమమైనటువంటి గ్రంథాల ద్వారా మన జీవితానికి కావలసిన బాటను వేసుకోవడానికి, ఆయన వేసిన బాటలో మనందరం కూడా నడవడానికి కావలసినటువంటి విజ్ఞానాన్ని అందించాడు. కాబట్టి ఆయనకు నమస్కరించుకుని సత్కర్మాచరణకు ఉన్ముఖులను చేస్తూ ఒక దీపం నుండి పది దీపాలు ఎలా వెలిగిస్తున్నామో, ఒక జీవితాన్ని ఉదాహరణగా తీసుకుని మరికొందరి జీవితాలు వెలిగించుకోవడానికి చేసుకునే పండుగే vyasa pournami, అదే ఇవాళ guru pournami. అందుకని అందరం కూడా ఇవాళ ఆ గురువుకు సాష్టాంగ నమస్కారం చేసి అటువైపుగా మనందరినీ కూడా నడిపించమని, మానవుడిగా ఉన్న మనం మాధవులుగా రూపొందడానికి కావలసినటువంటి ప్రేరణను పొందడానికి వచ్చిన పండుగే guru pournami, vyasa pournami. అందుకని కాబట్టి చిరంజీవులారా, మీరందరూ అటు వెళ్ళి ముందు వ్యాస మహర్షి చుట్టూ ప్రదక్షిణ చేసి అక్కడ ఉన్నటువంటి ఆ గ్రంథాన్ని కూడా ఒక్కసారి దర్శనం చేసుకుంటే మీకు సకల శాస్త్రాలలో కూడా మీకు ప్రావీణ్యం వస్తుంది. అందుకని సరస్వతి అమ్మవారి దగ్గర పద్నాలుగు ప్రదక్షిణలు ఎందుకు చేస్తారో తెలుసా? ఆ పద్నాలుగు ప్రదక్షిణాలు చేయడం వల్ల ఇక్కడ వ్రాసిపెట్టిన పద్నాలుగు మహేశ్వర సూత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని అధ్యయనం చేయడం వల్ల ఏదో ఒక భాషలో మీరు తప్పకుండా ప్రావీణ్యం, భాషే కాదు ఏదో ఒక శాస్త్రంలో, గణిత శాస్త్రం, భాషాశాస్త్రం, కెమిస్ట్రీ, కెమిస్ట్రీ ప్రొఫెసర్ అవుతావా అదొక శాస్త్రం, గణిత శాస్త్రం అదొక శాస్త్రం, అలాగే ఎన్ని రసాయన శాస్త్రం అదొక శాస్త్రం, సాంకేతిక పరిజ్ఞానం అదొక, ఇన్ని శాస్త్రాలలో ప్రావీణ్యం మీరు పొందాలి అంటే, ఏదో ఒక శాస్త్రంలో నీవు నిపుణతను పొందాలి అంటే పద్నాలుగు ప్రదక్షిణలు చేస్తే తప్పకుండా ఏదో ఒక దాంట్లో మీరు ఉత్తీర్ణులవుతారు. మన పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి పేరు వినే ఉంటే పద్నాలుగు భాషణలలో ఆయనకి ప్రావీణ్యం ఉన్నది, అందుకే గొప్పవాడు కాగలిగాడు. అటువంటి శాస్త్రవేత్తలు ఎంతోమంది ఋషులు మునులు జన్మించిన మన పుణ్యభూమి కనుక ఇదిగో ఇక్కడ మనం ప్రవేశపెట్టినటువంటి ఆవాహనం చేసుకున్న వీరందరూ కూడా ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఉన్నటువంటి గురువులు. ఆ గురువులందరినీ కూడా ఒక్కొక్క నిమ్మకాయలు ఆవాహనం చేసి వారిని పూజించేటటువంటి ప్రక్రియ ఇది. ఈ రోజు నుంచి గురువులందరూ కూడా చాతుర్మాస దీక్ష తీసుకుని ఆయా నదీ ప్రాంతాలకు వెళ్ళి, ఎందుకంటే గృహస్థులు పోషిస్తారు స్వామీజీలని. ఇప్పుడు గృహస్థులను గనక పోషించడానికి గృహస్థులను ఎవరు డిస్టర్బ్ చేయలేరు. ఇది వర్షాకాలం, పాడి పంటలు పండించుకోవడానికి కావలసినటువంటి విధానాలన్నీ కూడా అనుసరించవలసినటువంటి సమయం ఇది. నాట్లు వేయాలి, కూలీలంతా పని చేయాలి, గృహస్థులందరూ కార్యకలాపాల్లో మునిగి ఉంటారు. కాబట్టి వీరందరూ కూడా గృహస్థులను ఇబ్బంది పెట్టకుండా నదీ తీరాలకు వెళ్ళి ఉపవాసం చేసి మనందరికీ కావలసిన తపశ్శక్తిని అక్కడ అందరూ కూడా సంపాదించి మళ్ళీ మనను వచ్చి దీవిస్తారు. అందుకని స్వామీజీలందరూ కూడా, యతీశ్వరులందరూ కూడా ఆయా హరిద్వార్ లాంటి తీరాలకి, ఎక్కడో ఉన్నటువంటి ఆ చారుధాములకు వెళ్తారు, లేకపోతే కాశీకి వెళ్తారు, లేకపోతే ఎక్కడో ఉన్నటువంటి అరణ్యాల్లోకి వెళ్ళి తపస్సు చేసుకుని మళ్ళీ తిరిగి వచ్చి మనందరినీ ఆశీర్వదించేటువంటి గొప్ప సంప్రదాయం మన భారతీయ సాంప్రదాయంలో ముఖ్యంగా ఈ vyasa pournami రోజు నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి అందరూ మరొక్కసారి ప్రార్థన చేయండి. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.